అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో కన్యారాశి. కన్యారాశి వారు ఈ ఫిబ్రవరి నెల మొత్తం కూడా ఎట్లా ఉంటుందయ్యా అంటే మిశ్రమ ఫలితాలు వస్తూ ఉంటాయి. అంటే ఆశించినంత ఫలితాలు రావు, కానీ ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. ఆందోళన పడకుండా, ఆశించిన ఫలితాలు రాలేదు అని నిరుత్సాహపడకుండా ఉండండి, మీకు మంచి జరిగే రిపీట్. ఆందోళన పడకుండా, నిరుత్సాహపడకుండా వెళ్తూ ఉండండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. తద్వారా మీకు హాయిగా ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా ముందుకు వెళ్తారు. ధన వ్యయం బాగా ఖర్చు అవుతుంది. మీ ఇంట్లో శుభకార్యాలు చేస్తూ ఉంటారు, మధ్యలో ఆగిపోయే ప్రమాదం కనపడుతూ ఉంది. కొన్ని కొన్ని పనులు దగ్గరకు వచ్చి ఆగిపోయే ప్రమాదం కనపడుతూ ఉంది. కాబట్టి అటువంటివి లేకుండా జాగ్రత్తలు తీసుకోవటం ఉత్తమము. మీరు ఎక్కువగా దుర్గాదేవి ఆరాధన బాగా చేసినట్లయితే, అంతేకాకుండా శుక్రుడి యొక్క ఆరాధన, శుక్రగ్రహం యొక్క ఆరాధన బాగా చేసినట్లయితే తప్పకుండా మంచి జరిగే అవకాశం కనపడుతుంది. దుర్గాదేవే శరణం మమ తప్ప ఇంకొకటి లేదు. ఆ దుర్గాదేవియే మిమ్మల్ని రక్షించేది. కాబట్టి దుర్గా ఆరాధన చేస్తూ శుక్రవార నియమాలు పాటిస్తూ ముందుకు వెళ్ళండి, మీకు మంచి జరుగుతుంది. అయితే మరి ఈ రాశి వారికి అందరికి ఇట్లనే ఉంటుందా అంటే కొంతమందికి మాత్రమే ఉంటుంది. కానీ అందరూ దుర్గాదేవి ఆరాధన తప్పదు. అందరూ కూడా దుర్గాదేవి ఆరాధన చేస్తూ ఉండాలి. కానీ కొంతమందికి మంచి మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి, కొంతమందికి మామూలు ఫలితాలు వస్తూ ఉంటాయి. ఈ మామూలు ఫలితాలు వచ్చేవారు ఎక్కడా కూడా ఆందోళన చెందకుండా ముందుకు వెళ్ళండి. మంచి ఫలితాలు వచ్చేవారు ఉల్లాసంగా హాయిగా ముందుకు వెళ్ళండి. అత్యుత్సాహాన్ని తగ్గించుకోండి. అత్యుత్సాహాన్ని తగ్గించుకుంటూ కనుక ముందుకు వెళ్తే మంచి ఫలితాలు వచ్చేవారికి బాగుంటుంది. అందరూ కూడా దుర్గాదేవి ఆరాధన చేస్తూ ఉండండి. విద్యార్థులు ముఖ్యంగా చదువు విషయంలో జాగ్రత్తలు వహించండి, కష్టపడి చదవండి. తద్వారా మీకు మంచి మార్కులు వస్తూ ఉంటాయి. ఎవరికి కొంతమందికి బాగాలేదు అని చెప్పానా వారికి మాత్రమే. ఈ చదువుతున్నటువంటి వారు, బాగున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఎట్లా అయితే చదువుతున్నారో ఆ చదువును తగ్గించకుండా ఇంకా పెంచుకునే మార్గం చేయండి తప్ప తగ్గించుకోకుండా వెళ్ళండి. ఇక రాజకీయ రంగం విషయానికి వస్తే కూడా అంతే.
ముందుకు వెళ్ళాలి అని వెళ్తారు, ఎందుకు ఆగిపోతారో తెలియదు, కొంత మేరకు వెళ్ళి ఆగిపోతారు. అది కాస్త తగ్గించుకోండి, దాన్ని ఆలోచించండి, అటువంటిది జరగకుండా చూసుకోండి. ఇక ముందుకు వెళ్ళే వారు అలానే ముందుకు వెళ్ళండి, శత్రుబాధల నుంచి జాగ్రత్తగా ఉండండి. ముందుకు వెళ్తూ అన్ని రంగాలుగా బాగుంది మాకు అని రాజకీయ రంగపరంగా ఆలోచిస్తారు కదా, వారు శత్రువుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని కిందికి లాగే ప్రయత్నం చేస్తూ ఉంటారు, అది కాస్త గమనించుకోండి. వ్యాపార రంగానికి వస్తే వ్యాపార రంగంలో కూడాను ముందుకు వెళ్ళేవారు అలానే ముందుకు వెళ్తూ ఉండండి. ఎక్కడా కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు, ఏమవుతుందో అనేది లేదు, చక్కగా వెళ్తూ ఉంటారు, మంచి లాభాలను తీసుకొస్తుంటారు. ఇక మరి మామూలుగా ఉండేవారి పరిస్థితి ఏమిటి అంటే, మీకు మామూలుగా ఉంది, పక్కన వాడికి బాగా వ్యాపారం జరుగుతుంది, ఇద్దరం ఒకేసారి మొదలు పెట్టాము, ఒకే వ్యాపారం చేస్తున్నాము, వాడు మాత్రం ముందుకు వెళ్తున్నాడు, మనకు మాత్రం ఇదే పరిస్థితి ఏంటి, ఇంకా వాడికంటే డల్ అయ్యాము అనే ఆలోచన మీకు కలుగుతూ ఉంటుంది. అలా ఆందోళన పడకుండా దుర్గాదేవికి సాంబ్రాణి వేయండి. ఆ వ్యాపారంలో సాంబ్రాణి ఎక్కువగా వాడుతూ ఉండండి. సాయంత్రం 6 గంటల సమయంలో సాంబ్రాణి ఎక్కువగా వేయండి. తద్వారా మీకు మంచి జరిగే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి ఆ విధంగా చేస్తూ వ్యాపారాన్ని ముందుకు సాగించుకోండి. రియల్ ఎస్టేట్ రంగం కూడా అంతే, చక్కగా ముందుకు వెళ్తూ ఉంటారు. కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడాను నిలదొక్కుంటూ ముందుకు వెళ్తారు. ముందుకు వెళ్ళేవారు ముందుకు అలానే వెళ్తూ ఉండండి, మీకు ఎక్కడా కూడా ఇబ్బందులు లేవు రియల్ ఎస్టేట్ విషయాల్లో. కానీ ఆగిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఉత్సాహంతో మాత్రమే ముందుకు వెళ్ళాలి. ఎక్కడా కూడా కుంగిపోవటం చేసుకోకండి. ఇంతకు ముందు లాభాలు వచ్చినాయి కదా, ఇప్పుడు రాకపోతే నష్టం ఏంటి, అంతకుముందు కూడా మనకు కొన్నిసార్లు ఇలానే జరిగింది లాభాలు లేక అనేది గుర్తు తెచ్చుకుంటూ చక్కగా ముందుకు వెళ్తూ ఉండండి. ఎక్కడ ఏ ఇబ్బంది ఉండదు. కాకపోతే సంతకాల దగ్గర కాస్త జాగ్రత్త వహించండి. ఆ విధంగా చేసుకుంటూ రియల్ ఎస్టేట్ ముందుకు వెళ్తూ ఉంటాము. ఇక అన్ని రంగాల వారు కూడాను దుర్గాదేవి ఆరాధన చేయమని చెప్పాను కదా. ఎందుకు చెప్పాను దుర్గాదేవి ఆరాధన అంటే, దుర్గములు అంటే కష్టములు తీర్చేది అమ్మవారు.
కాబట్టి దుర్గాదేవి ఆరాధన చేస్తే మనము ముందుకు వెళ్ళేటువంటి వారు అందరికీ బాగుంటుంది అని చెప్పలేదు కదా. కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండట్లేదు. ఇందా చెప్పుకున్నట్లుగా బాగున్నటువంటి వారు ముందుకు వెళ్తూ ఉంటే అందులో అనుకోకుండా వచ్చే కష్టాలు కొన్ని వస్తాయి. వాటిని ఈ అమ్మవారు మనకు తెలియకుండానే ఆ కష్టాన్ని తీసివేసి మనల్ని ముందుకు సాగనంపుతుంది. మరి అసలు బాగలేని వారు ఉంటారు, వారి కష్టాలు వస్తూ ఉన్నాయి కదా, కొంతవరకే బాగుంటుంది కదా, మరి కొంత బాగుండదు. ఆ బాగుండని కొంత ఈ దుర్గాదేవి ఆరాధన వల్ల ఆ బాగున్నవాడు ఎలా అయితే ముందుకు వెళ్తున్నాడో అలా మనం కూడా ముందుకు వెళ్ళటానికి ఆస్కారం కనపడుతుంది. కాబట్టి దుర్గాదేవి ఆరాధన చేయమని చెప్పాను. ఆ విధంగా చక్కగా దుర్గాదేవి ఆరాధన చేస్తూ దుర్గాదేవి ప్రదక్షిణ నమస్కారాలు, దుర్గాదేవికి సంబంధించి ఏదైనా సరే అమ్మవారి దర్శనము, చీర, అమ్మవారి చీర కట్టియటము, అభిషేకం చేయటము, ఇలా ఏది చేసినా ఇబ్బంది ఉండదు. ఒకవేళ అమ్మవారికి చీర కట్టించాలి అనుకుంటే పసుపు పచ్చ చీర కానీ ఎరుపు చీర కానీ, ఎరుపు చీరలో పసుపు కూడా అంచు ఉంటుంది కదా, అంచు పసుపు వచ్చేట్లుగా ఉంటే ఇంకా మంచిది. లేదు ఆకుపచ్చ, ఆ ఎరుపు అంచులో ఆకుపచ్చ వచ్చినా మంచిది. ఇలా పసుపు పచ్చ చీర కానీ ఎరుపు చీర, ఎరుపులో మాత్రం ఆకుపచ్చ వచ్చేట్లుగా చూసుకోండి. ఆ విధంగా కనుక మీరు అమ్మవారికి చీర కట్టించి అది అమ్మవారికి వదిలేయండి. లేదు రెండు చీరలు తెచ్చుకొని ఒకటి అమ్మవారికి వదిలేసి అమ్మవారికి ఇచ్చేసి ఒకటి అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకొని మీ ఇంట్లో ఆడవాళ్ళకి ఇవ్వండి. ఆడవాళ్ళైతే మీరే ధరించండి. ఆ విధంగా చేసినట్లయితే చక్కటి మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ద్వాదశ రాశుల్లో వృషభ రాశి వారికి ఫిబ్రవరి నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఈ రాశి వారికి అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అన్ని గ్రహాలు కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నాయి. తద్వారా మంచి మంచి కార్యాలు చేస్తూ ఉంటారు. వీరిదే పైచేయిగా కనపడుతూ ఉంటుంది. ప్రతి రంగం వారికి కూడాను అనుకూలమనే చెప్పుకోవచ్చు. ప్రతిసారి కూడాను వీరిదే పైచేయిగా కూడాను చెప్పుకోవచ్చు అన్ని రంగాలుగా. కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉన్నట్లయితే ఈ రాశి వారికి కోర్టు వ్యవహారాలు కూడాను మంచిగా వీరికి అనుకూలంగా అనుకున్న సమయానికి కొద్దిగా అటు ఇటు అయినా సరే వీరికి అనుకూలంగా వచ్చేటివి కనపడుతూ ఉన్నాయి.
అయితే ఈ కోర్టు వ్యవహారాలు కాకపోతే ఈ కోర్టు వ్యవహారాలు ఉన్నటువంటి వారు ఏమవుతుంది అంటే 1కి 4 సార్లు ఇప్పటికీ తిరిగి తిరిగి ఉన్నాం కదా, ఇంకా ఏం తిరుగుతాము అనే ఒక చిన్న ఇబ్బంది పడుతూ వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అయినప్పటికీ ఒక్కొక్కసారి ఈ రాశి వారి కోర్టు వ్యవహారాల్లో ఇరుక్కున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఇక డ్రాప్ అయిపోదాము, ఇక మనకు అనుకూలంగా రాదు, ఇంకా వృధా మన ప్రయత్నము, డబ్బులన్నీ ఖర్చు అయితే అయినాయి, ఇప్పటివరకు ఏదైతే అదయింది, ఇంకా పోతే పోయినాయి డబ్బులు, ఇక మనం వద్దు, పూర్తిగా విరమించుకుందాం అనే పరిస్థితి కూడా కనపడుతుంది. అలా కాకుండా జాగ్రత్తగా ముందడుగు వేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా కోర్టు వ్యవహారాలలో పై చేయి మీదే అవుతుంది. ఈ రాశి వారికి అన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఇందాక చెప్పుకున్నట్లుగా అన్నీ అనుకూలంగా ఉన్నాయి. కాకపోతే నరదృష్టి కనపడుతుంది. ఈ రాశి వారికి నరదృష్టి చాలా ఉంది. దానికి మీరు చేయవలసిందల్లా ఏంటయ్యా అంటే హనుమంతుడికి సంబంధించినటువంటిది ఏదైనా కానీ చేసుకోవచ్చు. హనుమతి ప్రదక్షిణ, హనుమతి నమస్కారములు, హనుమంతుడికి సింధూరాభిషేకము, ఆకుపూజ, ఇట్లా హనుమంతుడికి సంబంధించి ఏది చేసినా కానీ నరదృష్టి నుంచి బయటపడతాము. అంతేకాకుండా హనుమంతుడికి మొత్తం ఒళ్ళంతా సింధూరం పూస్తూ ఉంటారు కదా, ఆ మొత్తం సింధూరం పూసిన తర్వాత హనుమంతుడి కుడి భుజం మీద ఉన్నటువంటి ఆ సింధూరాన్ని కనుక ధరించినట్లయితే ఆ దిష్టి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. హనుమంతుడి కుడి భుజం మీద ఉన్నటువంటి ఈ స్థానంలో ఉన్నటువంటి సింధూరం తీసుకొని ప్రతిరోజు ధరించినట్లయితే తప్పకుండా ఆ నరదృష్టి నుంచి బయటపడతారు. వ్యవసాయ రంగం వారికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ఎక్కడ ఇంతకు ముందు నెల కంటే కూడాను ఈ నెల ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. వ్యవసాయ రంగం విషయంలో ఎక్కడా కూడా వ్యవసాయ రంగం పట్ల ఆందోళన చెందవలసిన పని లేదు. కాబట్టి ఈ వ్యవసాయ రంగం ఎవరైతే చేస్తున్నారో వారు ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా, ఆందోళన పడకుండా ప్రశాంతంగా వ్యవసాయాన్ని చేసుకోవచ్చు. ఇక రియల్ ఎస్టేట్ రంగం కూడా అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతూ ప్రశాంతంగా ముందుకు వెళ్తూ ఉంటారు. అందులో ఎటువంటి సందేహము లేదు.
వీరు ఏది ఆశించారో దానికే కట్టుబడి ఉంటారు, దాని నుంచే ముందుకు వెళ్తూ ఉంటారు. తద్వారా లాభాన్ని కూడా పొందుతూ ఉంటారు. కావలసినంత లాభం వారికి చేకూరుతుంది. కానీ అత్యాశకు మాత్రం పోకండి. వీరు ఈ రియల్ ఎస్టేట్ రంగం వారు కాస్త అత్యాశకు, లాభాలు వస్తున్నాయి కదా అని అత్యాశకు పోయేది ప్రమాదం కనపడుతూ ఉంది. అలా కాకుండా కాస్త ధైర్యంగా ఓపికగా ఉంటూ వచ్చిన లాభాన్ని ప్రశాంతంగా తీసుకోండి. అత్యాశకు పోయినట్లయితే రియల్ ఎస్టేట్ రంగం వారు కాస్త డీలా పడే అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి అలా వెళ్లకుండా జాగ్రత్తగా ఉండండి. రాజకీయ రంగం వారు ప్రతిదీ కూడాను కొత్త పరిచయాలు, ప్రతిసారి కొత్త పరిచయాలు కావడము, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు పరిచయం కావటము, తద్వారా వారి సలహాలు తీసుకున్నట్లయితే మీ రాజకీయ రంగం ఇంకొద్దిగా ముందుకు వెళ్ళడం, మంచి స్థానంలోకి రావడం జరుగుతూ ఉంది. వీరికి కూడా అంటే ఈ రాశి వారికి నరదృష్టి ఉంది కాబట్టి రాజకీయ రంగం వారికి కూడా ఉంటుంది కదా. అలా వారు కూడాను ఆ హనుమంతుడికి సంబంధించి కుడి భుజం మీద ఉన్నటువంటి సింధూరాన్ని కనుక ధరించినట్లయితే వారికి కూడా కాస్త మంచి జరిగే అవకాశం కనబడుతూ ఉంది. ఎట్లయినా సరే రాజకీయ రంగం వారికి పెద్దవాళ్ళ సలహాలు తీసుకోవటం తప్పనిసరి. విద్యార్థులు కూడా అనుకున్న ఫలితాలు పరీక్షలు వచ్చినట్లయితే, పరీక్షలు రాస్తున్నట్లయితే చక్కటి మార్కులను సంపాదించుకుంటారు. కాస్త పెందకడలే లేచి, అంటే 4 సమయం ప్రాతకాలాన్ని పొద్దున 4 సమయంలో కనుక లేచి చదివినట్లయితే ఇంకా మంచి జరిగే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి ఆ విధంగా తొందరగా లేచి ధ్యాస కొంచెం చదువు మీద పెట్టండి. తద్వారా మీకు మంచి జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇంకా వ్యాపారస్తులకు కూడాను మంచి లాభాలు చేకూర్చే వ్యాపారం చేస్తూ ఉంటారు. మీరు తెచ్చిన ఏ సరుకైనా సరే త్వరగా అమ్ముడుపోవడము, తద్వారా మంచి లాభం రావడం. అంటే మీ దగ్గర ఒక రకంగా చెప్పాలి అంటే ఫిబ్రవరి నెలలో స్టాక్ కూడా అయిపోయే ప్రమాదం కనబడుతుంది. ఉన్న స్టాక్ కూడా అయిపోయి లేదు అని చెప్పేంత మంచిగా మీరు వ్యాపారాన్ని చేసుకుంటారు. కాకపోతే వీరి దగ్గర ఉన్నది ఏంటంటే టాక్టిక్స్ ఉపయోగించరు. ఎవరికి ఎట్లా అమ్ముకోవాలి, ఏ సరుకు ఎంత లాభానికి అమ్ముకోవాలి అనే ఆలోచన కొద్దిగా తగ్గించుకుంటారు. అక్కడ కొంచెం ఇబ్బందులు కనపడుతూ ఉంటాయే తప్ప మంచిగా వ్యాపారం చేసుకొని మంచిగా మనకు వచ్చిన లాభం చాలు, అత్యాశకు పోవద్దు అన్న రీతిలో కనుక వ్యాపారం చేసుకున్నట్లయితే వీరికి స్టాక్ కూడా ఉండదు. రేపు రా, ఎల్లుండి రా, ఖచ్చితంగా స్టాక్ తెప్పిస్తున్నాను, రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది స్టాక్ అని చెప్పుకొని జనాన్ని పంపించి ఆ స్టాక్ తెప్పించుకొని దాన్ని అమ్ముకునేంత స్థాయిలో వీరు వెళ్ళిపోతుంటారు. అంత మంచి వ్యాపారాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి వ్యాపారస్తులు ఆందోళన పడకుండా చాలా మంచిగా చక్కగా వ్యాపారం చేసుకుంటారు. వీరికి కూడా నరదృష్టి అంటే ఈ రాశిలో వచ్చిందేంది ఆ చిక్కు అంటే నరదృష్టి ఒక్కటే, ఇంకా ఏది లేదు. ఆ ఒక్క నరదృష్టిని కనుక మనం తీసివేసుకోగలుగుతూ ఉన్నట్లయితే ఈ ఫిబ్రవరి నెల వాళ్ళకి అమోఘంగా ఉంటుంది అనే చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి. అయితే ఇక్కడ ఇంకొకటి ఏందయ్యా అంటే ఆ నరదృష్టి విషయం మీద వీరు కొంత దృష్టి పెట్టరు ఈ రాశి వారు, అదొకటి గమనించుకోండి. ఇక అన్ని రాశుల్లో అందరినీ కనుక చెప్పుకున్నట్లయితే వృషభ రాశి వారే కాస్త నయం అని చెప్పుకోవచ్చు. మిగతా రాశుల మీదకి వృషభ రాశి వారు కొద్దిగా నయం అనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ విధంగా ఉండి హనుమంతుడిని అర్చించుకొని ఆ హనుమంతుడి మీద ఉన్న సింధూరాన్ని ప్రతిరోజు కూడా ధరించినట్లయితే అన్ని రంగాలుగా బాగుంటారు. ఆ విధంగా చేస్తూ హనుమత్ అనుగ్రహాన్ని పొంది ఉన్నదానికంటే ఎక్కువ సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.